అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము December ఐదు. నీవు ఈ సమయమందు ఏమియూ మాట్లాడక మౌనముగా నున్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటివారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఎస్తేరు యొక్క పెద్ద తండ్రి కుమారుడైన మొర్దెకై హామానుకు వంగి నమస్కరించనందున అతడు మొర్దెకైనే గాక యూదులనందరినీ సంహరించుటకు ఆలోచించెను. ఎస్తేరు మూడవ అధ్యాయం ఆరవ వచనం. హామాను కూడా ఒక విధముగా సాతాను వలె తనకు మ్రొక్కుటకు నిరాకరించిన విశ్వాసులను కోపంతో హింసించసాగెను. దుష్టుడైన హామాను యూదా జనాంగమంతటిని సంహరించగోరెను. అతని ఉపాయము విజయవంతమైన యెడల యూదులందరూ ఒక్క దినముననే చంపబడి ఉండెడివారు. అయితే ఆయన ప్రజలైన యూదులు రక్షించబడినట్లు ఆ సమయంలో దేవుడు ఎస్తేరును లేపెను. ఆమె అంత ఉన్నత స్థితికి ఎందుకు తీసుకొని రాబడెనో ఆమె ఎరుగదు. కానీ శత్రువు పన్నాగము తెలుపబడినప్పుడు ఆమె పెద్ద తండ్రి కుమారుడు పైన పేర్కొనబడిన మాటలను ఆమెతో చెప్పెను. ఎస్తేరు నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అంత్యదినములయందు క్రీస్తు విరోధి మరియు అబద్ధ ప్రవక్తకు మొక్కని విశ్వాసులు మొర్దెకైకి సాదృశ్యముగా నున్నారు. ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారు హతము చేయబడుదురని ప్రకటన పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం నందు చదువుచున్నాము. ప్రకటన పన్నెండు ఐదులో చెప్పబడిన మగ శిశువు ఆ ప్రతిమకు సూచనగా ఉన్నాడు. వెయ్యేండ్ల పాలనలో ఇనుప దండంతో ఏలనయున్న జయించువారు వీరు. ప్రకటన రెండు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. ప్రకటన పన్నెండు ఒకటవ వచనంలో చెప్పబడిన సూర్య చంద్ర నక్షత్రములను ధరించిన స్త్రీ సంఘమునకు సాదృశ్యంగానున్నది. యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక పేర్లలో ఒకటి నీతి సూర్యుడు. మలాకి నాలుగవ అధ్యాయం రెండవ వచనం. చంద్రుడు తనకు తానే ప్రకాశించక సూర్యకిరణములు తన మీద పడుట ద్వారా వెలిగిచ్చును. స్త్రీ పాదముల క్రింద ఉన్న చంద్రుడు దేవుని యొద్ద నుండి వర్తమానము పొంది సంఘమునకు అందించు ప్రవక్తలను గూర్చి మాట్లాడుచున్నాడు. పన్నెండు నక్షత్రములు పన్నెండు మంది అపోస్తలులకు సాదృశ్యంగానున్నవి. శత్రువు మగబిడ్డను మృంగివేయుటకు సిద్ధముగానున్నాడు. ప్రకటన పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం. ఇట్లు ఎందరైతే జయశాలులుగా ఉండగోరుచున్నారో వారందరూ శ్రమలు మరియు హింసలు పొందవలెను. గాని అంతమున వారు బహుమానము పొంది క్రీస్తుతో ఏలెదరు. భూమిపైనున్న విశ్వాసులకు గొప్ప హింసలు కలగబోవుచున్నవి. అట్టి దినములు బహు సమీపముగానున్నవి.
కమ్యూనిస్టు దేశములలో శత్రువు విశ్వాసులకు బహు హింసలను, నష్టములను కలిగించుచున్నాడు. యూదులెంతో గొప్ప అపాయంలో నున్నట్లు ఎస్తేరునకు తెలియకుండెను. అదే విధముగా క్రైస్తవులు కూడా అనేక అపాయములలో నున్నట్లు మనమును ఎరుగము. ఇవన్నీ రహస్యముగా జరుగుటను బట్టి విశ్వాసులందరి మీదికి వచ్చు అపాయమును మనమెరుగము. ఎస్తేరు యూదులకు కలగబోవు అపాయమును గుర్తించి విజ్ఞాపన చేయునట్లు ఆమె పురికొల్పబడెను. ఒక వ్యక్తి యొక్క విజ్ఞాపన ద్వారా దేవుడు గొప్ప విడుదలనిచ్చెను. మనము కూడా కొద్దిమందిమైనను మన ప్రార్థన ద్వారా అనేక విశ్వాసులను శ్రమల నుండి, హింసల నుండి తప్పించగలము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.